Hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel around the world cruise traveller. So ఈరోజు అయితే జర్మనీలో లాస్ట్ డే అనమాట. సో బ్రేమర్ హెవెన్ మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. సో మేము ఇక్కడి నుంచి అయితే మూవ్ అయిపోతున్నాం, మా షిప్ బయలుదేరుతుంది. సో లాస్ట్ ట్రిప్ అనమాట. ఒకసారి అలాగ మీకు చూపిద్దాం అనేసి.
సో అక్కడ చూస్తున్నారు కదా టాల్ బస్సు. సో ఈ బస్సెస్ని ఇక్కడ ఆర్టికులేట్ బస్సెస్ అంటారు.
సో జర్మన్స్ ఎక్కువగా ఈ బస్సెస్లోనే ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇది బస్ స్టాప్ అనమాట. సో డిజిటలైజ్గా అంతా చూపిస్తుంటుంది, ఎన్ని నిమిషాల్లో బస్సు రాబోతుంది, బస్ నెంబర్ అంతా కూడా. సో నేనైతే నెక్స్ట్ బస్ నెక్స్ట్ బస్ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ బస్కి నేను వెళ్ళబోతున్నాను. ఫైవ్ జీరో ఫైవ్ అనమాట route number, so bus number. So ఇక్కడ బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాను. చూస్తున్నారు కదా బస్ స్టాప్ ఎంత పాష్గా ఉందో. సో నేనైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. తమ్నైల్ చూసారు కదా, best way to travel in Germany అని పెట్టాను. సో ఆబ్వియస్లీ బెస్ట్ వే అంటే బస్సెస్లోనే ట్రావెల్ చేయడం. అందరికీ తెలిసిందే friends, bus travelling safe and affordable price కూడా. అదే మనం ట్యాక్సీలో ట్రావెల్ చేసామంటే చాలా ఎక్స్పెన్సివ్. సో మా బస్ స్టాప్ ఎదురుగా చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక హెలీప్యాడ్ ఉంది. అప్పుడప్పుడు హెలికాప్టర్స్ వస్తూ ఉంటాయి. సో చాలా పీస్ఫుల్గా ఉంది సిటీ అయితే. సో ఆల్మోస్ట్ బస్ అయితే వస్తుంది ఫైవ్ మినిట్స్లో. సో బస్ అయితే ఎక్కాను నేను. సో మనం బస్ ఎక్కిన తర్వాత మన దగ్గర యూరోస్ కానీ కార్డు కానీ ఉండాలి ఫ్రెండ్స్. సో బస్ లోపలే ఒక మిషన్ ఉంటుంది, మనం టికెట్ తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ట్రావెల్ చేయొచ్చు. సో ఇక్కడ చూశారు కదా బస్సు కనెక్టింగ్ చూపిస్తుంది. సో నేనైతే మెయిన్ సిటీకి వచ్చాను ఫ్రెండ్స్. సో ఇక్కడ ఒక క్లాక్ టవర్ ఉంది. సో చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్గా ఉంది సిటీ అయితే. సో చాలా కూల్గా ఉంది. Excellent place Germany. So north యూరప్లో one of the best place to visit అనమాట. చాలా బాగుంటుంది జర్మనీ. సో మనకి బెర్లిన్ బాగుంటుంది, తర్వాత
హ్యాంబర్గ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా కొంచెం సిటీని. సో ఇక్కడ కొంచెం ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. సో చూస్తున్నారు కదా సిటీ ఇదంతా కూడా Bremerhaven Germany. So city లోపలికి అయితే ఇంకా వెళ్తున్నాను నేను. చూశారు కదా back side articulate buses. So ఇక్కడ లోకల్ మెట్రో బస్సెస్ అనమాట, చాలా సేఫ్గా ఉంటాయి. సో నేనైతే ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్ మా సీమెన్ సెంటర్కి. సో ఇక్కడంతా మాకు ఫ్రీ అనమాట, వైఫై కానీ టీ కాఫీస్ స్నాక్స్ లాంటివి గట్రా ఫ్రీగా ఉంటాయి ఇక్కడ. So most probably seamen clubs అన్నీ పోర్టుకి దగ్గరగా ఉంటాయి ఫ్రెండ్స్. సో సీమెన్స్ అందరూ వస్తారు. సో సీమెన్స్ అందరూ యూజ్ చేసుకుంటారు ఈ ఫెసిలిటీస్ని. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది మా సీమెన్ క్లబ్ అయితే.
చూడొచ్చు మీరు. సో ఇక్కడ ట్రాలీలో చూసారు కదా, ఇన్స్టెంట్ కాఫీ పెట్టారు. ఇక్కడ మిషన్ కూడా ఉంది. సో ఎవరికి నచ్చింది వాళ్ళు ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా జర్మన్స్ ఉన్నారు అక్కడ. సో వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు, ఏమైనా కరెన్సీ చేంజింగ్ కానీ ఏవైనా కావాల్సిన ఎమర్జెన్సీ వస్తువులు కానీ ఇక్కడ నుంచి అయితే మేము తీసుకువెళ్తాము. చూసారు కదా, కొంతమంది సీమెన్స్ ఇక్కడ కొన్ని కరెన్సీ నోట్స్ని అయితే డిస్ప్లేలో పెట్టారు, డిఫరెంట్ కంట్రీస్ కరెన్సీస్ చూడొచ్చు. సో ఇదంతా రెస్ట్ రూమ్ అనమాట. సో ఎక్కడ ఉంది, పక్కన ఇంకొక రూమ్ ఉంది. సో ఇక్కడ వచ్చి రిలాక్స్ అవుతారు. సో ఇక్కడ చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఫ్లాగ్స్ అయితే పెట్టారు. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాం షిప్ దగ్గరికి. ఇక్కడ చూసారు కదా, మనకి సేమ్ బుర్జ్ అల్ అరబ్ టైప్లోనే ఇక్కడ ఒక హోటల్ని బిల్డ్ చేశారు జర్మనీ బ్రెమర్ హెవెన్లో. సో మేమైతే మా కార్లో అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఒక షిప్ అయితే ఉందో చూసారా, ఇది కార్స్ని తీసుకెళ్లే కార్గో అనమాట. సో ఇక్కడికైతే ఇంకొక సీమెన్ సెంటర్కి అయితే వెళ్తున్నాం మేము. ఇది ఒక సీమెన్ సెంటర్ చూడండి. సో ఇక్కడ రెండు ఉన్నాయి. నేను ఫస్ట్ చూపించింది ఒక సీమెన్ సెంటర్, ఇది ఒకటి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వెదర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, కూల్గా. ఇక్కడ మా సిమెంట్ సెంటర్లో లోపలంతా మీకు చూపిస్తాను. మాకైతే ఇక్కడ ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, లైక్ ప్లేయింగ్ స్నూకర్ కానీ, గేమ్స్ ఆడుకోవడం కానీ. సో ఇక్కడ చాక్లెట్స్ కూడా ఉంటాయి ఫ్రీయే. సో చాక్లెట్స్ ఉంటాయి, టీ కాఫీస్ ఉంటాయి. సో సో మెనీ ఆప్షన్స్ అనమాట. సో ఈవినింగ్ అయితే కావస్తుంది, మా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యాము. సో రెస్టారెంట్కి వచ్చాం. సో చూస్తున్నారు కదా, లైట్గా ఇక్కడ పార్టీ అనమాట. సో నేనైతే బర్గర్ తీసుకున్నా. సో ఇక్కడ జర్నీలో ఎక్కువ మీకు తెలిసిందే కదా. సో ఒక చిల్డ్ బియర్ తీసుకొని ఇక్కడ బర్గర్ తీసుకున్నా, పార్టీ చేసుకుంటున్నాం మేమైతే.
Cheers. Number one.
Cheers.
Huh? Ah, take away. Can one Coke, huh? Coke take away.
So ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ అయ్యామన్నమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ Gather అయ్యాము.
Take, take away, Coke take away.
సో ఇది మా సిమెంట్ సెంటర్లో స్నూకరు చూస్తున్నారు కదా.
So Germany chocolates అయితే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డెలిషియస్గా ఉన్నాయి ఇక్కడ చాక్లెట్స్. నేనైతే వదిలిపెట్టడం లేదు, సో ఫుల్గా తింటున్నాను. That complimentary కదా, సో చాలా బాగున్నాయి. స్నూకర్ బోర్డ్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, పూల్ గేమ్స్ ఎవరు ఆడడం లేదు. సో ఈరోజు అయితే అంతగా ఎవరు సీఫేరర్స్ రాలేదు. చూస్తున్నారు కదా, జర్మనీలో సిమెంట్ సెంటర్ అయితే సూపర్గా ఉంది. సో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నమాట. సో డ్రింక్స్ కానీ మాకు స్నాక్స్ కానీ. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, చూస్తున్నారు కదా, Germany top technology in car manufacturing చూస్తున్నారు కదా. ఇక్కడి నుంచి అయితే డిఫరెంట్ కంట్రీస్కి మే ఇవి ఎక్స్పోర్ట్ అయితే అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా కార్స్, వ్యాన్స్ ఇవన్నీ కూడా కార్గో షిప్ ఉంది కదా, దాంట్లోకి అయితే ఎక్కిస్తున్నారు చూడండి. సో డైలీ కొన్ని లక్షల కోట్ల కార్లు అయితే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి ఇక్కడ నుంచి. So different different type of cars చూస్తున్నారు కదా, చూడండి. ఇక్కడ ఇక్కడ ఒక చిన్న క్యూట్ కార్ ఉంది. సో మంచి టెక్నాలజీతో కార్స్ అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. తిను నా ఫ్రెండ్, మేమందరం కూడా సిటీలోకి వెళ్తున్నాం ఇక్కడ నుంచి. సో చూస్తున్నారు కదా, సో ఫుల్ సిటీ ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాము. సూపర్గా ఉంది జర్మనీ అయితే. బ్రెమర్ హెవెన్ బ్యాక్ సైడ్ అంతా సిటీ చూడొచ్చు మీరు, ఎక్సలెంట్గా ఉంది.
So ఈ వీడియోలో అయితే మీకు జ బ్రేమర్ హెవెన్ జర్మనీ అయితే నేను గల్లీ గల్లీ చాలా వరకు కవర్ చేశాను. సో మేమైతే సీమెన్స్ మాకు టైం తక్కువ ఉంటుంది. సో ప్రొఫెషనల్ యూట్యూబర్స్లా మేము ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి కుదరదు. అయినా సరే నేను so the best the best అయితే నేను వీడియో తీసి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ ఎఫర్ట్ని అయితే మీరు అప్రిషియేట్ చేసి కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవి జర్మనీలోని ఇవి ఒక కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ అనమాట. మన క్రిస్మస్లోని టైంలో మీకు చూపిస్తారు కదా, రోడ్డు చుట్టుపక్కలంతా అవే ట్రీస్. సో చూడడానికి అయితే చాలా అవసరంగా కనిపిస్తాయి ఆ ట్రీస్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జర్మనీలోని ట్రీస్ అయితే డ్రై టైప్లో ఉంటాయి ఎక్కువగా, మనకి గ్రీనరీగా అయితే ఉండదు. సో కోల్డ్ కంట్రీ కాబట్టి. సో మ్యాక్సిమం ఇక్కడైతే చాలా చల్లగా ఉంటుంది ఎప్పుడు కూడాను. అయితే వర్షం లేదా మంచు చల్లగా ఉంటుంది. సో ఈ స్ట్రీట్స్ అన్నీ చూడొచ్చు మీరు, చాలా కూల్గా కామ్గా ఉంటాయి. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా చూస్తున్నారు కదా. సో అస్సలు ఎవరు కూడా బయటకు రారు, చాలా లిమిటెడ్ పీపులే బయట తిరుగుతూ ఉంటారు. సో క్రౌడీగా అయితే ఉండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఎక్కువ మీకు పబ్లిక్ అయితే బయట అవుట్ సైడ్ కనిపించరు. Thank you very much for watching friends. నా ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. సో మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. సో కాసేపట్లో మేమైతే రిటర్న్ అవబోతున్నాము మా పోర్ట్కి. సో ఇది last trip Bremerhaven Germany. So మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ ట్రిప్ అంటే మళ్ళీ మేము ఈ క్రూజింగ్ చేసేటప్పుడు అయితే మళ్ళీ వస్తాము. సో ఈ డ్రై డాక్ అయితే ఇది మాది లాస్ట్ ట్రిప్. ఇక్కడ డ్రై డాక్కి చాలా రోజులు ఇక్కడే ఉన్నాం మేము. మా షిప్ డ్రై డాక్ వచ్చింది Germany Bremerhaven. So actually ఈరోజు అయితే లైట్గా వర్షం పడింది, ఇంకా చల్లగా ఉంది ఇక్కడ ఏరియా అంతా కూడా. సో నార్మల్గా ఇక్కడ చల్లగా ఉంటుంది, ఇంకా వర్షం పడింది కొంచెం చాలా చల్లగా ఉంది. Okay friends, ciao ciao, see you in next video. Bye bye. Don't forget to subscribe and like.
So we are returning back to our ship. పోర్ట్కి అయితే వెళ్తున్నాం. చావ్ చావ్.